నమస్తే అండి, నా పేరు రాజేందర్, నేను వరంగల్ నుండి వచ్చాను. Ardour Seeds company Dream Yellow చూడడానికి. ఇది ప్లాంట్ స్ట్రక్చరు బాగుంది, ఫ్లవరు ఫ్లవర్ వచ్చేసి బాగుంది, ఫర్మ్నెస్ ఫర్మ్నెస్ చాలా గట్టిగా ఉందండి. నంబర్ ఆఫ్ బర్డ్స్ ఎక్కువ ఉన్నాయి, స్టెమ్ స్టెమ్ కూడా చాలా గట్టిగా ఉంది. ఆ, ఇది ఫార్మర్ డౌట్ లేకుండా వేసుకోవచ్చు. ఇది మార్కెట్కి అనుకూలంగా ఉంది. కలర్ ఒకటి షైనింగ్ ఉంది, పెటల్ పెటల్ కూడా క్లోజ్ పెటల్ ఉంది. మనకి ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్టేషన్కి అవైలబుల్గా ఉంటుంది. తెగుళ్ళు తెగుళ్ళు అయితే ఏం లేవండి. మిగతా ఎల్లోకి పాంపొడ తెగులు వస్తుంది. ఇది పాంపొడ తెగుళ్ళను తట్టుకొని స్టెమ్ ఒకటి గట్టిగా ఉంది. మళ్ళీ ప్రతి రైతు వేసుకోవచ్చు అండి. ఇది ప్రతి రైతు డేర్గా వేసుకోవచ్చు. మీకు ఇది వచ్చి ఇది చూడండి, చాలా బాగుంది. ఇది వెయిట్ బాగుంది, కలర్ బాగుంది, షైనింగ్ బాగుంది, కీపింగ్ క్వాలిటీ కూడా బాగుందండి. వేరే వెరైటీల కన్నా ఇది తెగులు, పాంపొడ తెగులు తెగుళ్ళు తట్టుకుంటుంది, స్టెమ్ గట్టిగా ఉంది. అండ్ బర్డ్స్ అంటే పువ్వులు ఎక్కువ వస్తున్నాయి దీనికి. ఈ డిసీజ్ అంటే తెగుళ్ళు తెగుళ్ళు రాకుండా ఇప్పుడు మామూలుగా వెరైటీ వేరే వెరైటీలకైతే పాంపొడ తెగులు ఎక్కువ వస్తుంది. ఇగో ఈ ఈ టైప్ ఆఫ్ కొమ్మెండ్ తెగులు వస్తుంది. తెగుళ్ళు అయితే ఏం లేవండి ప్రస్తుతానికి. రైతు ఇది ధైర్యంగా వేసుకోవచ్చు అండి. దిగుబడి బాగుంటుంది, మార్కెట్ షైనింగ్ బాగుంటుంది, ప్రతి రైతుకు ఆదాయం వస్తుందండి దీని దీని ద్వారా.